రాష్ట్రమంతా తల్లికి వందనం అమలు చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తామని 13,000 వేసి ఏదైనా సరే సర్పంచులు ఏం పాపం చేశారు? సర్పంచులు పిల్లలకి తల్లికి వందనం అందకపోవడం. సర్పంచులు అంటే సర్పంచులు అందరూ పెద్ద పెద్ద జమీందారులు అయితే ఏమి ఉండరు. కొన్ని కొన్ని గ్రామాల్లో సర్పంచులు కూడా మామూలు ప్రజల కంటే కూడా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటారు. కొన్ని కొన్ని ఉంటారు సర్పంచుల్లో కూడా రిచ్ ఉంటారు, నేను కాదని అన్ను. కాకపోతే దిగువ మధ్య తరగతి లేదంటే నిరుపేద కుటుంబాల నుంచి కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని తండాల్లో సర్పంచులు ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఈ తల్లికి వందనం పథకం అందకపోతే వాళ్ళకి ఇబ్బందే ఖచ్చితంగా. వాళ్ళకి ఏదో గౌరవ వేతనం 3,000 దక్కుతుంది కదా అనేది వాళ్ళకి ఇవ్వను అంటే కుదరదు. ఇప్పుడు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులను తల్లికి వందనం పథకానికి అనర్హులుగా చేశారంటూ సర్పంచుల సంక్షేమ సంఘ అధ్యక్షులు చిలకలపూడి పాపారావు ఆవేదన వ్యక్తం చేశారు. సిఎఫ్ఎంఎస్లో 3,000 గౌరవ వేతనం అందుకుంటున్న సర్పంచులకు ఈ పథకం దక్కకపోవడం బాధాకరమన్నారు. పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజను సర్పంచుల సంఘం నేతలు కలిశారు. పంచాయతీలకు 15వ ఆర్థిక సంఘం నిధులు వెంటనే విడుదల చేయాలని, ఉపాధి మెటీరియల్ కాంపోనెంట్ నిధులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ హయాంలో సర్పంచుల పిల్లలకు అమ్మఒడి ఇచ్చారట. ఈ ప్రభుత్వం కూడా తల్లికి వందనం పథకానికి సర్పంచులను అర్హులుగా ప్రకటించాలని కోరారు. గత 3 ఏళ్లుగా 5వ ఆర్థిక సంఘం ద్వారా గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధులను, గ్రామ పంచాయతీలకి రావాల్సిన వాటాను బదిలీ చేయాలన్నారు. కమిషనర్ కృష్ణతేజ్ స్పందిస్తూ ప్రభుత్వంతో సంప్రదించి 15వ ఆర్థిక సంఘం నిధులు పంచాయతీ ఖాతాల్లో జమ అయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఏదేమైనా మరి సర్పంచులు గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు గత ప్రభుత్వ విధానాల్ని మేము అమలు చేస్తున్నాం, అందుకే 300 యూనిట్లు విద్యుత్ దాటిన వాళ్ళకి తల్లికి వందనం పథకం కట్ చేశామని చెప్తుంటే, మరి సర్పంచులు గత ప్రభుత్వం అమ్మఒడి కార్యక్రమం ఇచ్చినప్పుడు ఇప్పుడు ఆ పథకం ద్వారా డబ్బులు వేసింది అంటే మరి ఇప్పుడు వీళ్ళు కూడా వెయ్యాలి కదా. అంటే ఎన్ని రకాలుగా కోతలు పెట్టాలో, ఎంతవరకు తగ్గించుకోవాలో అంతవరకు తగ్గించుకుంటున్నట్టున్నారు. ఇప్పుడు అదే ఒక్కొక్కటి బయటకు వస్తుంది. సర్పంచులు కూడా ఇప్పుడు మేమేం పాపం చేసాం, మా పిల్లలకి ఎందుకు తల్లికి వందనం కట్ చేశారు అనేది అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు.